మన టాలీవుడ్ మెగాస్టార్ chiranjeevi గారు తన కెరీర్లో నూట యాభైకి పైగా సినిమాలు చేసి ఒక్కొక్క సినిమాతో తనదైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఆకట్టుకునే నటన, అదిరిపోయేటువంటి డ్యాన్స్, యాక్టింగ్ టాలెంట్తో కోట్లాది మంది ప్రేక్షకాభిమానుల యొక్క హృదయాలు కొల్లగొట్టారనే విషయం తెలిసిందే. ప్రాణం ఖరీదు, అలానే ఆ తర్వాత చేసినటువంటి అనేక సినిమాలతో నటుడిగా మంచి పేరు సంపాదించిన మెగాస్టార్కి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కోదండరామిరెడ్డి గారు తెరకెక్కించినటువంటి ఖైదీ సినిమా నటుడిగా కెరీర్కి పెద్ద బ్రేక్ని అయితే అందించింది. ఇక అక్కడి నుంచి కెరీర్ పరంగా ఆయన వెనుతిరిగి చూసుకోలేదు. ఇక కెరీర్లో ఎన్నో హిట్స్, బ్లాక్ బస్టర్ హిట్స్ కూడా కొట్టినటువంటి మెగాస్టార్ chiranjeevi ఇటీవల ఇప్పటికే పలు అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. ఇటీవల ఆయనకి పద్మభూషణ్ అవార్డు లభించింది. తాజాగా సెన్సేషనల్ విషయం ఏమిటంటే ఆయనకి కేంద్ర ప్రభుత్వం నుంచి అరుదైనటువంటి పురస్కారమైన పద్మవిభూషణ్ లభించడంతో పలువురు సినీ ప్రముఖులు అలానే అభిమానులు మెగాస్టార్కు ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం టాలీవుడ్ సూపర్ స్టార్ maheshbabu గారు మెగాస్టార్ గారి ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా ఈ విషయమై ఆయన్ని అభినందించినట్టు తెలుస్తోంది. తనకు స్వయం కృషితో ఎదిగిన మెగాస్టార్ అంటే ఎంతో ఇష్టమని, ఆయన ఒక పెద్ద ఇన్స్పిరేషన్ అని పలు సందర్భాల్లో chiranjeevi గారి గురించి maheshbabu గారు ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది. ఇక అటువంటి మహోన్నత వ్యక్తికి తాజాగా పద్మవిభూషణ్ అవార్డు వరించడం తనకెంతో ఆనందాన్ని ఇస్తోందని, chiranjeevi గారు నటుడిగా మరిన్ని గొప్ప సినిమాలు చేసి మనల్ని అందరినీ అలరించాలని సూపర్ స్టార్ maheshbabu గారు ఈ సందర్భంగా మెగాస్టార్కి ప్రత్యేకంగా తన తరపున శుభాభినందనలు అయితే తెలియజేశారు. మరోవైపు మెగాస్టార్ chiranjeeviకి సినీ రాజకీయ ప్రముఖుల నుంచి ఈ విషయమై వెల్లువలా ప్రశంసలు అయితే కురుస్తూ ఉన్నాయి. మరి.